గతంలో నా చిన్నతనం నుంచే స్లోగన్ ఇచ్చినాం, గీతనేత సంఘాలు రైతు కూలి సంఘాలు వర్ధిల్లాలి. అంటే గీతనేతకు అవినాభావ సంబంధం ఉంది. మా తాతగారు చెప్తూ ఉండేది, మొగ్గం వేసిన తర్వాత సాయంత్రం నాలుగు కాగానే తాళ్ళలో పోయేదని. అంటే ఒక రకమైన అనుబంధం అనేది ఉందనిపిస్తుంది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు గతంలో నేను డిగ్రీ చదువుతున్నప్పుడే మా గ్రామంలో అప్పుడు టీఎఫ్టీ వచ్చింది. టీఎఫ్టీ వచ్చినప్పుడు సొసైటీ ద్వారా టీఎఫ్టీ తీసుకున్న తర్వాత ఏమైందనంటే కొన్ని కొన్ని తాళ్ళు రైతులకు ఫ్రీగా ఇచ్చేది. అయితే ఎవరు ఎక్కేదానికి వాళ్ళే పన్ను కడుతున్నారు కాబట్టి అది ఎవరు కట్టకుండా ఉండకపోయారు కదా, వాళ్ళు లేకపోయింది. దానివల్ల ఒక యాభై తాళ్ళు కొట్టి గొర్రెలు కొట్టేయడం జరిగింది. అదో పెద్ద పోరాటం. అది మా నాన్నగారు తర్వాత గీత కార్మికులతో సహకార సంఘాలతోటి కలిసి పోరాటం చేయడం. అంటే ఆనాడే గీత నేత కలిసి పోరాటాలు చేసినాం, సహకారాన్ని అందించుకున్నాం. భవిష్యత్తులో కూడా ఇవాళ సహకార వ్యవస్థ కూడా ప్రభుత్వం అంతా కూడా చిన్న చూపు చూస్తున్నది. గీత సహకార సంఘాలు ఉన్నాయి, అదేవిధంగా చేత సహకార సంఘాలు ఉన్నాయి, అనేక సహకార సంఘాలు కూడా మత్స్య కార్మిక సహకార సంఘాలు కానీ అన్ని సంఘాలు కానీ ఉన్నాయి. ఈ సంఘాలన్నింటినీ కూడా ఒక రకంగా అణిచివేసే ధోరణితో ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. వీటికి ఎన్నికలు మాకైతే నేత కార్మిక సంఘాలకు ఎన్నికలు జరపకుండా దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఎన్నికలు జరపకుండా ఉన్నది. అనేక ఏవైతే రాయితీలు ఉన్నాయో అవి కూడా చేయకుండా ఉంటే మొన్ననే నవంబర్ ఇరవై తేదీ నాడు హైదరాబాద్ లో కమిషనర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయడం కూడా జరిగింది. దానికి మీ అందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. ఏదైనా కూడా వృత్తి సంఘాల మీద వృత్తుల మీద ప్రభుత్వాలు చిన్న చూపు చూస్తూనే ఒకప్పుడు వేల సంఖ్యలో గ్రామాలలో వృత్తులలో జీవిస్తున్నారు. ఆ వృత్తులలో జీవించే వాళ్ళంతా కూడా ఇవాళ ఆ వృత్తులో లేరు. ముఖ్యంగా ఇవాళ వచ్చే యువతంతా కూడా ఆ వృత్తిని వదిలిపెట్టేసి వేరే వృత్తులలో కూడా ఉంటున్నారు. కొంతమంది ఆ వృత్తి చేయలేక హైదరాబాదులో వాచ్మెన్ గా కూడా పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఈ వృత్తుల కోసం అన్ని వృత్తి సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. రేపు భవిష్యత్తులో కూడా ప్రభుత్వాలను కొట్లాడడానికి మనమంతా కలిసిపోవాలి. ఈ మహాసభ కూడా ప్రతి రెండేళ్లకు మూడేళ్లకు మనం ఏర్పాటు చేసుకుని మన నిర్మాణం మీద సభ జరుపుకుంటాం. దీన్ని చర్చించి గతంలో ఎంత నిర్మాణం అయితే ఉందో గతం భవిష్యత్ కాలంలో కూడా ఇంకా నిర్మాణాన్ని ముందుకు తీసుకుపోవడానికి మనం ప్రయత్నం చేస్తుంటాం. ఈ సంఘంలో కూడా నేను చూశాను, ఇప్పుడే నివేదిక చూశాను. రెండు వేల ఇరవై మూడులో ముప్పై వేల సభ్యత్వం ఉంటే అది ఇరవై నాలుగు అరవై వేల సభ్యత్వం అయింది, డబల్ అయింది. మళ్ళీ ఆ తర్వాత ఇరవై ఐదులో తొంభై వేల సభ్యత్వం అయింది. రేపు వచ్చే కాలంలో కూడా ఆ లక్ష సభ్యత్వం దాటాలని ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుతూ, ఏదేమైనా గీత నేత సంఘాలు ఇతర వృత్తి సంఘాలని కూడా ఐక్యంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మా సహకారం మీ సహకారం అందరూ కూడా కలిసి పోరాటం చేద్దాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా అదేవిధంగా సభ విజయవంతం కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నా.